ఏదైతే చట్టపరంగా లేకపోతే ఒక మనోభావం దెబ్బతీసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది తప్పు అనేటువంటి నిరూపణ అవుతున్నటువంటి టైంలో ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విషయాన్ని సరైనటువంటిది కాదు వీరు తప్పు చేస్తున్నారు అంటే భావించేటువంటి సమయంలో డైవర్ట్ పాలిటిక్స్ అన్నటువంటిది నేర్చుకునేది వెన్నతో పెట్టిన విద్య ఈ ప్రభుత్వానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ అందులో భాగంగా ఈ విషయాన్ని ప్రజల్లోకి వెళ్ళిపోయింది ఒక పక్కన మేము ఏదైతే లడ్డులో పవిత్రమైనటువంటి లడ్డులో అనిమల్ ఫ్యాట్ ఉంది ఫిష్ ఆయిల్ ఉంది పందికొవ్వు ఉంది అని ప్రచారం చేసినటువంటి తప్పు అని తేలింది మరొక పక్కన మిగిలిన అంశాలు కూడా ఏదైతే వాళ్ళ ఎన్నికల్లో హామీలు ఇచ్చినటువంటి నెరవేర్చేటవన్నీ కూడా పక్కకు పోయాయి ప్రజలు ఇవన్నింటినీ కూడా అసహించుకుంటున్నారనేటువంటి భావనలో ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయాలని చెప్పి నిన్న కాపు నాయక్ నేత అయినటువంటి అంబటి రాంబాబు పైన విచక్షణ రహితంగా దాడి చేయటం దాడి చేసేటువంటి సమయాన్నే దాడి జరగక మునిపే పోలీసులకు ఇంటిమేషన్ వచ్చింది పోలీసులు వెళ్ళారు పోలీసులు వచ్చినా కూడా అదనపు బలగాలు దిరిగినా కూడా వేల మంది అక్కడికి వెళ్ళి మరి ఆ వచ్చినటువంటి బలగాల సపోర్ట్ కూడా తీసుకున్నారేమో తెలియదు కానీ దాదాపుగా ఏడు గంటల నుంచి పది గంటలు అక్కడ దాడి చేయడంలో అంతరం ఏంటి ఇది ప్రభుత్వం యొక్క నిర్ణయంతో జరిగినటువంటి దాడిగా కనపడడం లేదా ఒకవేళ గతంలో గత ఐదు సంవత్సరాలలో గౌరవ్ పట్టాభి గారు తీసుకోండి లేకపోతే మిగిలినటువంటి నాయకులు అందరూ కూడా తెలుగుదేశం వాళ్ళు ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు గారు కానీ లోకేష్ గారు కానీ వీళ్ళంతా కూడా వాడిన భాషను ఒకసారి పరిశీలన చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు జగన్ గారు పుట్టుకే తప్పు అని మాట్లాడారు వాళ్ళ తల్లి వాళ్ళ నా అమ్మ మొగుడా వాళ్ళ తల్లి మొగ్గుడా ఇష్టానుసారం మాట్లాడారు లోకేష్ గారు అయితే గారు అడుగులు లండన్ లండన్లో ఆయన ఆ పదం కూడా నేను వాడకూడదు వాళ్ళతో ఉన్నాడా అని మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు ఒరే జగన్ నిన్ను పాత లోకానికి తప్పుతా అని మాట్లాడారు చాలా తక్కువ ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన పదాలు కూడా నేను చెప్పలేనటువంటి పరిస్థితి అంత ఘోరంగా మాట్లాడినప్పుడు కనపడినటువంటి బాధ వీళ్ళకి ఈరోజు కనపడిందే ఒక మాటతో మన రాంబాబు గారు అన్నటువంటి మాటతో రాంబాబు గారు అన్నటువంటి మాట కరెక్ట్ అని మేము ఎప్పుడు కూడా దాన్ని ఇది చేయం తప్ప ఎవరు చేసినా అలాంటి భాషలలో సంస్కృతులు కొంచెం ఉండాలి మరి గతంలో మీరు మాట్లాడిన మాటలకు మీకు ఏ శిక్షణలో ఒకసారి ఆలోచన చేసుకోండి దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు గతంలో చేసిన వల్లే కదా ఈరోజు ఇట్లాంటి జరిగాయి మీరు ఆ దాడి ప్రోత్సహించడం మీకేం హక్కు ఉంది ప్రభుత్వమే చేసే చేయించిన పరిస్థితికి దిగజారినప్పుడు ఈ వ్యవస్థల పైన నమ్మకం ఎలా ఉంటుంది పది గంటల పాటు దాడి చేయించారే ఇంటికి నిప్పు పెట్టి కార్లు కాల్చి దౌర్జన్యపరంగా మహిళలు పచ్చి బూదులు మాట్లాడుతూ విరరాని మాటలు మాట్లాడుతూ అంత దాడి చేస్తే ఒక అరగంటలో పదహైదు నిమిషాల్లో పోలీసులు ఐదు నిమిషాల్లో కంట్రోల్ చేసుకోవడం పోలీసులు అక్కడికి వచ్చి పది గంటల దగ్గరుండి దాడి చేయించి చేయడం ఎంతవరకు సమంజిస్తాం ఇది ఏ సిగ్నల్ ఇస్తా అన్నట్టు నేను అందుకే మొదటి నుంచి అడుగుతున్న అధికారులను కానీ పోలీసు అధికారులను కానీ మీరు ఎన్నికైనటువంటి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం కాదు పనిచేయాల్సింది మీరు రాజ్యాంగానికి లోపడి పనిచేయాలి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని గౌరవించేటువంటి వాళ్ళైతే ఈ ప్రభుత్వం ప్రజల సొమ్ము శాలరీగా మీరు తీసుకుంటున్నారంటే దానికి బాధ్యత మీకు ఉండాలి ఆ బాధ్యత లేకుండా వివరించినప్పుడు మీరు వ్యవస్థను తప్పుదో పట్టించేటువంటి దారులు చూపించినప్పుడు ఇది ఎక్కడికెక్కడికో పోతుంది ఇది మంచి పద్ధతి కాదు ఆ ఘటన జరిగి మరొక ముందే ఆ దాడి జరిగినటువంటి సంఘటన అందరూ చర్చించుకునేటం లోపే బీసీ నాయకుడు అయినటువంటి గౌడ సోదరుడు అయినటువంటి జోగి రమేష్ ఇంటి పైన దాడి చేసిన విధానం సమాజ సభ్య సమాజం తలదించుకునే విధంగా ఇంట్లో తన భార్య పిల్లలు ఉన్నారు తండ్రి ఉన్నాడు విచక్షణార్థికంగా పోలీసులు ఇన్ఫార్మ్ చేసినా కూడా వాళ్ళు రక్షణ కల్పించకపోగా పబ్లిక్ గా పెట్రోల్ బాంబులు బాటిల్లో పెట్రోల్ వేసుకొని నిప్పు పెట్టి ఇళ్ళపైనేసేటువంటి సంస్కృతికి దిగజారారు అని అంటే చీ ఈ వ్యవస్థనేమనాలి ఇదే ప్రజాస్వామ్యంలో మనం నేర్చుకోవాల్సింది దేశ రాజకీయాల గురించి ప్రపంచ రాజకీయాల గురించి ఉపన్యాసాలు ఇస్తూ మరి ఒక రాష్ట్రానికి అధిపతి అయినటువంటి వ్యక్తి ఇలా దిగజారుతుంటే ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నావు ఆ సమయం లేనప్పుడు ఎందుకు రాజకీయాల్లో ఉన్నావు ఎందుకు దేశంలోనే సీనియర్ అంటావు సీనియర్ ఉండడము జూనియర్ ఉండడం కాదు మనిషిలో కొంచెం ఇది ఉండాలి సంస్కారం అనేది ఉండాలి సమయం అనేది ఉండాలి తప్పు చేసిన వాళ్ళకి ఎవరైనా సరే వ్యవస్థలు జోలికి పోయిన వాళ్ళను భయపడే విధంగా ఉండాలి కానీ ఇలా ప్రభుత్వమే ఎన్ చేసి మీరే డైరెక్షన్స్ ఇచ్చి రౌడీ మూకలకు మీరే పోలీసులకు ఈ రకంగా వివరించడం డైరెక్షన్లు ఇచ్చి బీసీల పైన ఇలాంటి వ్యక్తులపైన దాడులు చేయించడం సమంజసమా వాస్తవాలు చెప్పుకోలేక జరిగినటువంటివి మీరు చేసినటువంటి తప్పుడు నిర్ణయాలు అన్ని ప్రజల్లోకి వస్తున్నాయనేటువంటి బాధతో ఇంత దిగజారుతారా క్లియర్ కట్ గా మీరు ఆరోపణ చేశారని నేను ఒప్పుకున్నారు కుప్పంలో మీరు సిట్ వేశాను అని చెప్పారు మీరు వేసిన సిట్టు మీరు సిట్ అంటే సిట్ స్టాండ్ అనేటువంటి స్టాండ్ మీ సిట్ పైన నమ్మకం లేక అత్యుత్తమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టుకు వెళ్లి వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టు ఆదేశాలతో వారు నియమించడం కాబట్టి అందులో ఇద్దరు రాష్ట్ర ముగ్గురు రాష్ట్ర అధికారులు ఇద్దరు కేంద్ర అధికారుల సమీక్షంలో అత్యుత్తమైనటువంటి లాబరేటరీలో టెస్ట్ చేయించి అందులో యానిమన్ ఫ్యాక్ట్ లేదు అని చెప్పి నిర్ధారణ చేసిన తర్వాత కూడా మీరు మాట్లాడుతుంది అదే విషయం పైన పదే పదే దాడులు చేయిస్తూ మీ పార్టీకి ఏదో సభ్యులున్నారు కదా ఇప్పుడు మీ వర్కుల కోసమో మీ పార్టీలో లబ్ధి పొందడం కోసమో అధికారంలో మీరు ఉన్నారు కదా అని చెప్పి మీతో లబ్ధి పొందడం కోసమో రోడ్లపైకి వచ్చే వ్యక్తులను ఎరేసుకొని వాళ్ళతో రెచ్చగొట్టించి దాడులు చేయిస్తున్నారు ఇది మంచి సంస్కార సంప్రదాయం కాదు ఇలాగే ఆలోచన చేస్తే భవిష్యత్తులో ఎప్పుడు ఎవరికి కూడా గ్యారంటీ కాదు ప్రతి ఒక్కరు తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇట్లు మీ జీ రమణయ్య ఎడిటర్ కడప వార్త